వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారికి భారీ షాక్ తగిలింది. మిథున్ రెడ్డి గారు గత కొంతకాలం నుంచి ఈ మద్యం కేసును ఎదుర్కొంటూ ముందుకు వచ్చాడు. అయితే ఈయన తరపున ఉన్న లాయర్లు తీసుకుని సుప్రీంకోర్టు, హైకోర్టు వరకు కూడా వెళ్ళాడు. ముందస్తు బెయిల్ కూడా కోరడం జరిగింది. అయితే నీకు బెయిల్ వచ్చే సమయానికి మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయింది. సరే, ఈరోజు ఉన్న పరిస్థితిని కానీ చూస్తే ప్రజెంట్ మిథున్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీ నుంచి ఇవాళ మధ్యాహ్నానికి విజయవాడ వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ అయిపోయిన అనంతరం సిట్ విచారణకు వస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ముఖ్యంగా ఒక స్టేట్మెంట్ ఏంటంటే, అన్యాయంగా అక్రమంగా ఈ మద్యం కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, కావాలని చెప్పి ఈ మద్యం కేసులో నన్ను ఇరికిచ్చారు, రాజకీయంగా నా మీద అనేక ఆరోపణలు చేస్తారు, నన్ను ఎదుర్కోలేక ఈ కక్షపూర్తి కేసులు పెడతారని చెప్పి మిథున్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి కేసులకు నేను భయపడను, భయపడేవాడిని అయితే రాజకీయాలకు అసలు రాను అని చెప్పి మిథున్ రెడ్డి గారు స్ట్రైట్గా కూటమి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మనందరూ తెలుసు, మిథున్ రెడ్డి గారు పాపం ఈ మద్యం కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి స్టార్టింగ్ నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అయినా సరే ఆయనకు ఫలితం దక్కల. ఈరోజు సిట్ కార్యాలయం వద్దకి ఆయన తరపున మిథున్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో కార్యకర్తల నాయకులు కూడా సిట్ విచారణ జరిగే కార్యాలయంకి భారీ ఎత్తున చేరుకోబోతున్నారు. మనందరూ చూసాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విపరీతంగా మద్యం కేసుని చాలా వేగవంతం చేసింది. వేగవంతం చేస్తే ఎంపీ చెవిరెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. జగన్ గారితో బాగా సన్నిహితంగా ఉండే ఒక ఇద్దరు ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మిథున్ రెడ్డి గారు ఇక తప్పించుకోవడానికి అవకాశం లేదు. 100% మిథున్ రెడ్డి గారిని సిట్టు విచారణ తర్వాత అరెస్ట్ చేస్తారని చెప్పి బహిరంగ కొన్ని స్టేట్మెంట్లు బయటకు వస్తున్నాయి. ఏదేమన్నా సరే వైసీపీ క్యాడర్ అనేది భయపడకూడదు. దాడులకైనా కేసులకైనా దేనైనా సరే తట్టుకుని నిలబడాల. ఇప్పుడు మీ మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారనుకో, వెనకడుగు వేస్తే ఏమొచ్చింది? సిట్టు విచారణకు రావాలా. ఇది స్టార్టింగే పొరపాటు ఏంటంటే మిథున్ రెడ్డి గారు స్టార్టింగే సిట్టు విచారణకు సహకరించుంటే ఈ కేసు ఎంతటి అయిపోయేది. మేబీ ఒకవేళ ఈయన అక్రమంగా అన్యాయంగా ఈయన కానీ జైలుకి కానీ తరలించుంటే ఈ సమయానికి కూడా బెయిల్ వచ్చేదానికి. అంటే లేట్ చేయడం వల్ల ఇక్కడ ప్రాసెస్ లేట్ అవుతుంది. బాగా ఆలోచించుకోండి. ఎప్పుడైతే మన మీద కేసులు పెడతారో, ఎప్పుడైతే మీరు విచారణకు రావాలో, ఎప్పుడైతే మీరు లొంగిపోవాలంటారో అప్పుడే వచ్చేయాల. నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను అమెరికాలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, ఫారిన్లో ఉన్నా, ఫ్యామిలీతో ఉన్నా, ఇవన్నీ చెప్తే కుదరదు. ఇవి చెప్పినా సరే చివరికి ఏమైంది, మళ్ళీ రావాలి, ఎక్కడికే రావాలా. అదే స్టార్టింగ్ వస్తే ఏ రిస్క్ ఉండదుగా. మిథున్ రెడ్డి గారు నాకు కొంత సమయం ఉండి, నేను బిజీగా ఉన్నాను, ఈరోజు నాకు వేరే ప్రైవేట్ కార్యక్రమం ఉన్నాయి, నేను సిట్టు విచారణకు రాలేను అని చెప్పి మిథున్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళు ఏమన్నారు, ఆల్రెడీ నీకు చాలా అవకాశాలు ఇచ్చాం, చాలా టైం కూడా ఇచ్చేసాం, ఎట్టి పరిస్థితులు మీరు ఈరోజు సిట్టు విచారణకు రావాలి, మీకు ఇంకా సమయం లేదని చెప్పి సిట్టు అధికారులు తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనా సరే మిథున్ రెడ్డి గారు అతని కేసులు కొత్త కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆయన కేసులు ఎదుర్కొని గతంలో నిలబడి ఉన్నాడు. ఇలాంటి కేసులకు భయపడి వెనకడుగు వేస్తే పూర్తి స్థాయిలో మీరే నష్టపోతారు. ఇప్పుడు మీరు ఎటువంటి తప్పు చేయలేదు, ఆ మద్యం కుంభకోణానికి మీకేమీ సంబంధం లేదు, మీరు ఒక్క రూపాయి కూడా అక్రమంగా సంపాదించలేదు. అలాంటప్పుడు ఇంకెందుకు వెనకడుగు వేయాలి? రాండి, ఢిల్లీలో ఉన్నారు, పోనీ ఏమైనా బీజేపీ ఏమైనా మీకు సపోర్ట్ చేస్తుందా? ఆలోచించుకోండి. ఢిల్లీలో మీకు నుంచి మీకు అక్కడ ఎటువంటి స్పందన లభించకపోతే ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్ గారికి కూడా రేపు రోజున స్పందన లభించదు. ఇదే ఎగ్జాంపుల్. ఎందుకంటే జగన్ గారి మీద కూడా ఆరోపణలు వస్తాయి, మద్యం కేసులు ఉన్నాడు, కుంభకోణం చేశాడు, ఆ లక్షల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అలాంటప్పుడు మిథున్ రెడ్డి గారి తర్వాత ఇంకా నెక్స్ట్ విచారణకి వెళ్ళబోయే వ్యక్తి ఎవరు మన రాష్ట్రంలో? ఇంకా జగన్ గారే. జగన్ గారు 100% మద్యం కుంభకోణం కేసుకి విచారణకి వెళ్ళాడంటే మటుకి ఏదో ఒక సమయాన ఏదో టైనా డేట్ అయితే మనం చెప్పలేం, కానీ 100% ఇదే మద్యం కుంభకోణం కేసులో జైలు పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు నాసిరకం మద్యం అమ్మాయడని చెప్పి విపరీతంగా వైరల్ అయింది. సరే, అప్పుడున్న బ్రాండ్లు ఎవరికి నచ్చలా, ఇప్పుడున్న బ్రాండ్లు ప్రతి ఒక్కరు దాన్ని స్వాగతిస్తున్నారు. లక్షల కోట్లలో ఇప్పుడున్న మద్యం మీద ఆదాయం వస్తుంది, మనందరూ తెలుసు. వీళ్ళు చేసిన పొరపాటు కూడా అదే, బాగా మంచిగా ఉన్న బ్రాండ్లు మార్చేసి నాసిరకం మందు తీసుకొచ్చి అటర్ ఫ్లాప్ అయిపోయారు. అదే మద్యాన్ని యథావిధిగా కొనసాగించుంటే ఈరోజు జగన్ గారు ఒక మంచి నెంబర్ 1గా ఉండేవాడు. నాసిరకం మందు తీసుకొచ్చి ఆడ పూర్తిగా ప్రజల్లో కూడా ఫ్లాప్ అయిపోవడం అనేది జగన్ గారికి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కూడా పెద్ద దెబ్బ కొట్టింది ఆడ. ఏదేమన్నా సరే ఈరోజు సిట్ విచారణకు వచ్చి సహకరిస్తున్న మిథున్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఆయన చెప్తున్నాడు కదా, నా తప్పు లేదు, నాకు సంబంధం లేదు ఈ కేసుకి, నన్ను రాజకీయ పరంగా కక్షతో తొక్కేయడానికి ఇలాంటి కేసులు పెట్టి నన్ను జైల్లో పెడతానికి కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం చేస్తున్న కక్షపూరిత చర్యలు కేసులు ఇవన్నీ అని చెప్పి మిథున్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉన్న నాయకులు కార్యకర్తలు పూర్తి స్థాయిలో మిథున్ రెడ్డి గారికి అండగా నిలబడాలి. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో మిథున్ రెడ్డి గారిని కావాలని చెప్పి ఏరుకోరి గెలిపించుకొని పార్లమెంట్లో ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ఆయన తెలియజేస్తాడు. కాబట్టి ఇలాంటి మిథున్ రెడ్డి గారు బయటకు వచ్చి త్వరలో జరిగే పార్లమెంట్ సమావేశాలకి హాజరయ్యే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఇలాంటి మన దగ్గర ఉంది ఎంపీలు తక్కువ, ఏది ఢిల్లీలో పోయి మాట్లాడడానికైనా ఏదైనా మన రాష్ట్రంలో సమస్యలు చెప్పుకోవడానికి. ఇలాంటి ఎంపీలు ఈ రోజున బయట తిరగకుండా జైల్లో పోయి ఉంటే ఇక జిల్లా స్థాయిలో జరుగుతున్న అవినీతి అక్రమాలని పూర్తి స్థాయిలో పార్లమెంట్లో ఎవరు చెప్తారు? గెలిపించిన ఓట్లు వేసిన కార్యకర్తలకి నాయకులకైనా సరే వాళ్ళ సమస్యలు తీర్చారంటే ఢిల్లీలో పోయి పార్లమెంట్లో నాలుగు మాటలు చెప్పాలి కదా. చెప్పకపోతే వాళ్ళకి మన రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలు ఎలా తెలుస్తాయి వాళ్ళకి? పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కూడా రేపు జరిగే పార్లమెంట్ సమావేశాలకి మిథున్ రెడ్డి గారికి అవకాశం కల్పించాలి. ఏదేమైనా సరే ఒకవేళ ఈయన మద్యం కుంభకోణంలో తప్పు చేస్తున్నా, అన్యాయంగా అక్రమంగా డబ్బు సంపాదించినా చట్టపరంగా చర్యలు తీసుకోండి, తప్పులేదు. కానీ రేపటి రోజున ఇదే మిథున్ రెడ్డి గారు పార్లమెంట్లో ఉండాలి కదా. పార్లమెంట్ వెళ్ళే వరకు కూడా ప్రతి ఒక్కరు సహకరించండి. సరే, మిథున్ రెడ్డి గారు ఇవాళ అయితే ఢిల్లీ నుంచి విజయవాడ చేరుకుంటున్నాడు. అనంతరం ప్రెస్ మీట్ పెట్టి సిట్ విచారణకు వస్తున్నాడు. Thank you.